నువ్వు గోమాత నమ్మవు. పైగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నేను సూటిగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటే అడుగుతున్నాను సూటిగా, మీ ప్రభుత్వం ఉన్నప్పుడు గోశాల కోసం కడపలో గోశాల పెడతానని చెప్పి ఏడు వందల ఎనభై కోట్లు తీసుకుంది నిజమా కాదా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి? ఆ ఏడు వందల ఎనభై కోట్లు కడపలో నీ సొంత ల్యాండ్లో చూపించుకుని దాన్ని ఫారెస్ట్ ల్యాండ్ నుండి కబ్జా పెట్టుకుని నువ్వు ల్యాండ్ అని చూపించుకొని పుంగనూరు ఆవులు పెట్టి చేస్తానని చెప్పి ఈ ఏడు వందల చిల్లర కోట్లు తీసుకొచ్చి పుంగనూరు ఆవులు ఎండకి చచ్చిపోయినాయని చెప్పి చూపించుకుంటూ ఆ డబ్బులంతా తినేసిన మాట వాస్తవం కాదా? సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నువ్వు ఏడు వందల చిల్లర కోట్లు గోశాల కోసం తీసుకొని తినేసిన మాట వాస్తవం కౌనా కాదా? Directly to ex C M Jaganmohan Reddy గారు, I'm asking you, you should be clear and give. తప్పకుండా ప్రభుత్వం దీని మీద ఇన్వెస్టిగేట్ చేస్తుంది. రెండో పాయింట్, మీ మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరైతే విజిలెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారో గోశాల లోపలికి మీరు రాణించారా? ఎన్నిసార్లు విజిలెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు? ఎన్నిసార్లు ఆ విజిలెన్స్ ఎంక్వైరీ జరిగింది? ఎన్నిసార్లు వాళ్ళు వచ్చి చెక్ చేశారు? పాయింట్ నెంబర్ త్రీ, గోశాల అప్పుడు జరుగుతున్నప్పుడు మీరు అక్కడ ఇంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు, మీరు ఎంతమంది ఎంప్లాయీస్ డబ్బులు తీసుకున్నారు? ఎంతమంది ఎంప్లాయీస్ చూపించుకొని మీరు డబ్బులు అక్కడి నుంచి దొబ్బారు? పాయింట్ నెంబర్ ఫోర్, అక్కడ మీరు ఎక్స్పైరీ అయిన మెడిసిన్స్ అన్ని కూడా డేట్ టు డేట్ ఏ రకంగా మీరు దాన్ని వాడారు, దాన్ని ఉపయోగించారు, దాన్ని ఏ రకంగా చేశారనేది అది కూడా రిపోర్ట్ కావాలి.